మహబూబాబాద్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో దర్నా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడు తక్కెళ్లపల్లి శ్రీనివాస్ మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీ హామీలను అమలు చేయకుంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వానికి పట్టిన గతే పడుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు విజయసారథి, సిపిఐ శ్రేణులు పాల్గొన్నారు.
బయ్యారంలో ఉక్కు పరిశ్రమను బయ్యారంలో ఉక్కు పరిశ్రమను అభివృద్ధి చేయాలి. తొర్రూరు రెవెన్యూ డివిజన్ను రెండు వందల కోట్ల నిధులను నిధులను మహబూబాబాద్ జిల్లాలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని మహబూబాబాద్ జిల్లాలో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిని మ- ప్రభుత్వ భూములను కబ్జా చేసిన శంకర్ నాయక్ భూములను వెంటనే, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కబ్జా చేసిన ప్రభుత్వ భూములను వెంటనే, మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ కబ్జా చేసిన ప్రభుత్వ భూములను వెంటనే.